ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయినా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు మాత్రం ఎక్కడికక్కడే ఉన్నాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన కీలక హామీలను నెరవేర్చకపోవడం, సుమారు ముప్పై రెండు వేల కోట్లకు పైగా బకాయిలను చెల్లించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంపై ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో తీవ్ర అసంతృప్తి, ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వం ఇదే వైఖరిని కొనసాగిస్తే ఉద్యమ కార్యాచరణకు దిగడం తప్ప మరో మార్గం లేదని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఇక ప్రధానంగా నెరవేరని హామీలు, పెండింగ్ సమస్యలు ఏంటంటే, ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, సరెండర్ లీవులు, ఇతర బిల్లులతో కలిపి ఈ మొత్తం ముప్పై రెండు వేల కోట్లకు చేరింది. ఈ బకాయిలపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయకపోవడం ఉద్యోగుల ఆగ్రహానికి కారణమవుతుంది. అలాగే ప్రతి ఐదేళ్లకోసారి ఉద్యోగుల వేతనాలను సవరించడానికి పీఆర్సీని నియమించడం ఆనవాయితీ. గత పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసి ఏడాది గడిచినా కొత్త ప్రభుత్వం కమిషనర్ను నియమించలేదు. కనీసం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలన్న డిమాండ్ను కూడా పట్టించుకోవడం లేదు. ఇది ప్రభుత్వ ఉదాసీనతకు నిలువుటద్దం పడుతుందని ఉద్యోగులు విమర్శిస్తున్నారు. అలాగే ఎన్నికల సమయంలో ఇచ్చిన కీలక హామీ అయిన కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దుపై ప్రభుత్వం మౌనం వహిస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం తీసుకువచ్చిన వివాదాస్పద గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ను సమీక్షించడానికి వెంటనే ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలను క్రమబద్ధీకరిస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని ఇచ్చిన హామీలు కూడా నీటి మూటలుగానే మిగిలిపోయాయని వాపోతున్నారు. అలాగే ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించడంలో జరుగుతున్న జాప్యాన్ని నివారించాలని, అర్హులైన ఉద్యోగులకు సకాలంలో ప్రమోషన్లు కల్పించాలని కోరుచున్నారు. అలాగే పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారం కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే స్వచ్ఛంద సేవకుల గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామని చేసిన మాటని నిలబెట్టుకోవాలని కోరుచున్నారు. ఇక తమ న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం యొక్క నిరంతర మౌనం ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తుందని, సమస్యల తీవ్రతను ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి చర్చలకు పిలవాలని, లేని పక్షంలో ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని ఉద్యోగ సంఘాల నాయకులు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వంపై విశ్వాసం కలిగించే చర్యగా పెండింగ్లో ఉన్న డిఏ, ఐఆర్ బకాయిల్లో కనీసం నాలుగు నెలల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుచున్నారు. ఇది ఉద్యోగులకు కొంత ఆర్థిక ఉపశమనం కలిగించడంతో పాటు సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపిస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి పెండింగ్ సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్రంలో మరో ఉద్యమ ఉద్యమ వాతావరణం ఏర్పడడం ఖాయంగా కనిపిస్తుంది.